Male domination ఎక్కువగా ఉండే సినీ ఇండస్ట్రీలో ఒక్కోసారి ఒక్కో హీరోయిన్ టైం నడుస్తుంది. చూస్తుంటే ఇప్పుడు national crush Rashmika Mandanna time నడుస్తున్నట్లుగా అనిపిస్తుంది. గత కొన్నేళ్లుగా ఆమె పట్టిందల్లా బంగారం అయిపోతుంది. ఎలాంటి సినిమా చేసినా బాక్సాఫీస్ దగ్గర సంచలన విజయం సాధిస్తుంది. ఆమె ప్లే చేసిన క్యారెక్టర్లకు మంచి ప్రశంసలు దక్కుతున్నాయి. లేటెస్ట్ గా Chhaava మూవీతో మరో బ్లాక్ బస్టర్ సక్సెస్ రుచి చూసిన ఈ బ్యూటీ ఇండియన్ సినిమాల్లో ఇంతవరకు ఏ హీరోయిన్ కి సాధ్యం కాని ఓ రేర్ ఫీట్ అందుకుంది. Bollywood hero RanbirKapoor, Tollywood director Sandeep Reddy Vanga combination లో తెరకెక్కిన ఈ సినిమా Animal. ఇందులో రష్మిక హీరోయిన్ గా నటించింది. 2023 డిసెంబర్లో వచ్చిన ఈ చిత్రం ఘన విజయం సాధించింది. ప్రపంచవ్యాప్తంగా 900 కోట్ల రూపాయలకు పైగా కలెక్షన్స్ రాబట్టింది. ఆ తర్వాత ఐకాన్ స్టార్ AlluArjun, దర్శకుడు Sukumar కాంబోలో రూపొందిన Pushpa2 the rule చిత్రంలోనూ రష్మిక భాగమైంది. ఈ సినిమా ఏకంగా 1800 కోట్లకు పైగా వసూలు సాధించి ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీ రికార్డులను తిరగరాసింది. రష్మిక డిసెంబర్ సెంటిమెంట్ ను మరోసారి ప్రూవ్ చేసింది. ఇప్పుడు తాజాగా థియేటర్లకి వచ్చిన Chhaava మూవీలో VickyKaushal కు జోడీగా నటించింది. ఇది కూడా బ్లాక్ బస్టర్ దిశగా దూసుకుపోతుంది. ఇలా Rashmika Mandanna back to back 3 భారీ సక్సెస్లు సాధించింది. దీంతో భారతీయ చిత్ర పరిశ్రమలో ముగ్గురు పెద్ద హీరోలతో కలిసి వరుసగా 3 అతిపెద్ద బ్లాక్ బస్టర్లను అందుకున్న ఏకైక హీరోయిన్ గా రష్మిక నిలిచింది. ఈ 3 చిత్రాల్లోనూ కథలో చాలా ఇంపార్టెంట్ ఉన్న క్యారెక్టర్స్ లో నటించింది. అయితే మూడింటిలోనూ భార్య పాత్రలే పోషించడం గమనార్హం. Pushpa2లో శ్రీవల్లిగా, Animal మూవీలో గీతాంజలిగా మంచి అభినయం కనబరిచింది. ఛత్రపతి శివాజీ కుమారుడు, మరాఠా యోధుడు సంభాజీ మహారాజ్ జీవిత చరిత్ర ఆధారంగా రూపొందిన Chhaava చిత్రంలో ఆయన భార్య యేసుబాయి పాత్రలో రష్మిక ఆకట్టుకుంది. 2025లో ఇప్పటికే Chhaava తో హిట్ అందుకున్న rashmika mandanna ఈ ఏడాది మరో 3 సినిమాలతో ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. ఏఆర్ మురుగదాస్ దర్శకత్వం వహిస్తున్న సికిందర్ సినిమాలో సల్మాన్ ఖాన్ కు జోడీగా నటిస్తుంది. ఇది ఈద్ స్పెషల్ గా మార్చి నెలాఖరున రిలీజ్ కానుంది. ధనుష్, అక్కినేని నాగార్జున ప్రధాన పాత్రల్లో శేఖర్ కమ్ముల తెరకెక్కిస్తున్న కుబేరా చిత్రంలో కీలక పాత్ర పోషిస్తుంది. అలానే ఆయుష్మాన్ ఖురానా సరసన థామా అనే హర్రర్ కామెడీ చేస్తుంది. దీపావళికి విడుదల చేసే విధంగా షూటింగ్ చేస్తున్నారు. ఇక రాహుల్ రవీంద్రన్ డైరెక్షన్ లో the girls friend అనే విమెన్ సెంట్రిక్ మూవీలో రష్మిక నటిస్తుంది. సో వీటిల్లో 2-3 హిట్ అయినా ఈ ఏడాది కూడా పాన్ ఇండియాలో రష్మిక డామినేషన్ కొనసాగే అవకాశం ఉంది.